న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి పనిచేస్తానని నూతనంగా ఎన్నికైన నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్ట అనంతరెడ్డి అన్నారు. న్యాయవాదుల సంక్షేమానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యల్ని గుర్తించి వాటి పరిష్కారం కొరకు పనిచేస్తానని నూతనంగా ఎన్నికైన నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్ట అనంతరెడ్డి అన్నారు. సోమవారం నాడు నూతన కమిటీ పదవి ప్రమాణ స్వీకారాన్ని ఎన్నికల అధికారి జి వెంకటేశ్వర్లు, సహాయ ఎన్నికల అధికారి ఎం వెంకట్రెడ్డి, సయ్యద్ జమాల్లు నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ అధ్యక్ష కార్యదర్శులు సిరిగిరి వెంకట్రెడ్డి, గిరిలింగయ్య గౌడ్ పూర్వ కమిటీని నూతన కమిటీ ఘనంగా సన్మానించింది. అనంతరం నూతన కమిటీని ఘనంగా సన్మానించారు. నూతన కమిటీ కార్యదర్శి మంద నగేష్, మొదటి ఉపాధ్యక్షులు ఎం నాగిరెడ్డి, రెండవ ఉపాధ్యక్షులు పెరుమాళ్ల శేఖర్, సహాయ కార్యదర్శి ఎండి ఫిరోజ్, కోశాధికారి బరిగల నగేష్, సాంస్కృతిక కార్యదర్శి బొమ్మరబోయిన వెంకన్న, గ్రంథాలయ కార్యదర్శి బి మధు, క్రీడల కార్యదర్శి జిఎస్ ప్రసాద్, కార్యవర్గ సభ్యులుగా జగని రాములు, నేరుడు రాములు, డి సత్యనారాయణాచారి, జి శ్రీనివాస చక్రవర్తి, కేసరి శ్రీనివాసరెడ్డి, కొండ శ్రీనివాస్, ఈటల వెంకటేశ్వర్లు పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కమిటీని న్యాయవాదులు Goli Amarender Reddy, M Adireddy, K Umamaheshwar, N Bhimarjun Reddy, Nafees Fatima, Mamidi Pramila, Nookala Narasimha Reddy, Meda Mohan Reddy, G Mohan, T Kishore Kumar, B Kishore Kumar, Sandi Srinivasa Reddy, Nampally Bhagya, Sumanasrireddy, Kattela Shivakumar తదితరులు నూతన కమిటీని అభినందించారు.
నల్గొండ బార్ అసోసియేషన్కి ఇటీవల జరిగిన ఎన్నికల్లో మమ్మల్ని మా మీద ఎంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించినటువంటి బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో బార్ అసోసియేషన్ సభ్యులు ఎంతో ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఎన్నికల్ని ప్రశాంతంగా నిర్వహించేందుకు సహకరించినందుకు, అదేవిధంగా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించినటువంటి ఎన్నికల అధికారులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రమాణ స్వీకారానికి ఇంత పెద్ద ఎత్తున అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన నల్గొండ బార్ అసోసియేషన్ సభ్యులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తామన్నాం. అదేవిధంగా ఈ ఎలక్షన్లను అన్ని విధాలుగా కూల్ సమ ఎట్లాంటి సమస్య తలెత్తకుండా ఈ ఎలక్షన్లను కండక్ట్ చేసిన ఎలక్షన్ ఆఫీసర్లకు గిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కొత్తగా ఎలక్ట్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Bar association Nalgonda bar association గౌరవ సభ్యులు నన్ను జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. గెలిపించినందుకు ఈ ఈరోజు మేము మా కార్యవర్గం మొత్తం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి గౌ గౌరవ బార్ అసోసియేషన్ సభ్యులు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం, దీన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ ఏదైతే మేము బార్ ఎన్నికల్లో హామీ ఇచ్చామో మా న్యాయవాదులకు వారి సమస్యల పరిష్కారానికి మా వంతుగా కృషి చేస్తామని, అదేవిధంగా న్యాయ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ యాక్ట్ కోసం కూడా మా వంతుగా ప్రయత్నం చేస్తామని చెప్తున్నాము. దానితో పాటు ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్క న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.